తిరుపతి నుంచి.
తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. రోజుకో వాహనంపై స్వామివారు మాడ వీధుల్లోనూ ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇందులో భాగంగా నేడు కీలకమైన గరుడ వాహన సేవ జరగనుంది. లక్షలాదిగా వచ్చే భక్తుల కోసం టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. బ్రహ్మోత్సవ వాహన సేవలోని గరుడ సేవ ఎందుకంత ప్రాధాన్యం? గరుడ వాహనంపై స్వామిని చూసేందుకు భక్తులు ఎందుకు అంతగా తప్పిస్తారు? గరుడ సేవ ప్రత్యేకత ఏమిటి? తదితర వివరాలు టీటీడీ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులతో తిరుమల నుంచి మా correspondent Varma face to face.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి వాహన సేవలు చూసేందుకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. అయితే అన్ని వాహనాలు ఒక ఎత్తు అయితే ఒక గరుడ వాహన సేవ మాత్రం మరో ఎత్తు. లక్షలాదిగా ఆ రోజు తిరుమల క్షేత్రం పోటెత్తుతుంది. స్వామివారి నిత్య వాహనమైన గరుడ సేవకు ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది? మనతో పాటు టిటిడి ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. స్వామి, గరుడ సేవకు అంత ప్రత్యేకత ఏమిటి? గరుడ సేవ రోజు ఎలాంటి అలంకరణలు చేస్తారు? ఆ రోజు స్వామివారిని చూసేందుకు భక్తులు ఎందుకు అంత అంత భక్తి పారవస్యంతో తిరుమలకు వస్తారు?
తిరుమల శ్రీవారాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజున శ్రీవారికి గరుడ సేవ నిర్వహించబడుతుంది. సాధారణంగా వైష్ణవాలయాల్లో గరుత్మంతుడికి అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటారు. ప్రతి వైష్ణవ దేవాలయాల్లో స్వామివారికి ఎదురుగా గరుత్మంతుడి విగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. అట్లాగే గరుత్మంతుడు స్వామివారికి అనునిత్యం నిత్యసూర్యుడిగా వాహనంగా స్వామివారి యొక్క సేవలు అందిస్తూ ఉంటారు. వేద స్వరూపుడు అయినటువంటి గరుత్మంతుడిని స్వామివారు సదా వాహనంగా ఉపయోగించి భక్తులను రక్షించడానికి కూడా గోవిందాని నామస్మరణ చేస్తేనే గజేంద్ర మోక్షంలో గరుత్మంతుడి పైన వచ్చి స్వామివారు గజేంద్రుడిని ఏ విధంగా అయితే రక్షించారో ఆ విధంగా భక్తులను కూడా రక్షిస్తారని భక్తులందరికీ ఎంతో విశ్వాసం. అట్లాగే పురాణాలు కూడా మనకు ఆ విధంగానే స్వామివారు ఆపదలో ఉన్న భక్తులను రక్షించడానికి వైకుంఠం నుంచి గరుడ పక్షిపైన వచ్చి రక్షించినట్లు పురాణాల్లో కూడా తెలుస్తూ ఉన్నది. అట్లాంటి అత్యంత ప్రాశస్తమైన గరుడ వాహనాన్ని ఐదో రోజున వైభవంగా నిర్వహిస్తారు. ఇంత ప్రాశస్త్యం ఉన్న గరుడ వాహనానికి కూడా తిరుమల క్షేత్రంలో ఇక మిగతా ఎక్కడా లేనటువంటి ప్రత్యేకమైన విశిష్టత కూడా ఒకటి ఉన్నది. స్వామివారి మూలమూర్తికి అలంకరించబడి ఉన్న సువర్ణ తిరువాభరణాలు, మకరకంటి, చతుర్భుజ లక్ష్మీహారము, సహస్రనామమాల ఇత్యాది మూలవర్లకి సమర్పించబడిన ఆభరణాలన్నీ కూడా సంవత్సరంలో ఒక్కరోజు ఈ నాలుగు తిరువీధుల్లో గరుడ వాహనం పైన స్వామివారికి అలంకరించినప్పుడు భక్తులు దర్శించుకోవడానికి వీలవుతుంది. మిగతా రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆభరణాలు ఆలయం వెలుపలికి రావు. ఈ ఒక్క గరుడ వాహనం రోజునే విశేషంగా స్వామివారికి ఈ ఆభరణాలన్నీ సమర్పించడం జరుగుతుంది. సకల కోరికలు సిద్ధిస్తాయని అనేక లక్షలాది మంది భక్తులు తిరుమల క్షేత్రాన్ని దర్శి వచ్చి తిరుమల క్షేత్రంలో శ్రీ గరుత్మంతుల పైన గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారిని అట్లాగే మూలమూర్తి ఆభరణాల్ని సాక్షాత్తు మూలమూర్తిని ఉత్సవమూర్తి వాళ్ళని ఏకకాలంలో దర్శించుకున్న భావంతో లక్షలాది మంది భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో తిరుమల చేరుకొని శ్రీవారి గరుడ సేవను తిలకిస్తూ ఉంటారు. సకల శుభాల్ని పొందుతూ ఉంటారు. తిరిగి తిరిగి వారందరూ కూడా ఈ గరుడ సేవకు రావడానికి తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల వారు, ఇతర రాష్ట్రాల వారు కూడా స్వామివారి గరుడ సేవను దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. అట్లాగే మనకి తిరుమలలో ఈ పౌర్ణమికి విశేష వాహనాల సేవల్లో కూడా ఈ గరుడ సేవను విశేషంగా జరపడం జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి కూడా ఈ గరుడ వాహనం పైన స్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులందరూ తిరుమలకు చేరుకొని గరుడ వాహనం పైన స్వామిని దర్శించుకుంటూ ఉంటారు.
స్వామి, గరుడ సేవ రోజు ఆకాశంలో గరుత్మంతుడు కూడా విహరిస్తారని చెప్పి కూడా భక్తులు ఎంతో ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ఆ రోజు ఆకాశంలో ఏదైనా మనం చూస్తే గరుడ పక్షి వెళ్ళినప్పుడు కూడా గోవిందనామ స్మరణలతో మారుమ్రోగుతూ ఉంటాయి. ఇలాంటి మహిమలు మీరు చూశారు?
సహజంగా అట్లాంటి మహిమలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఈ గరుడ వాహనంలో సాక్షాత్తు గరుత్మంతుల వారే గరుడ స్వరూపుడై ఆకాశంలో విహరిస్తూ భక్తులందరినీ కూడా రక్షించడానికి, స్వామివారి అనుగ్రహం భక్తులందరిపైన ఉండడానికి వస్తారని కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి యాదృచ్ఛికంగా. ఇవంతా స్వామివారి లీలలుగా భావించి భక్తులందరూ ఎంతో విశ్వాసంతో స్వామిని దర్శించుకుంటూ ఉంటారు.
ఇది మనకు అర్చక స్వాములు వారు చెప్తున్నారు. గరుడ సేవ ఎంత ప్రత్యేకత ఉంటుంది, ఎందుకు ఆ రోజు స్వామిని చూసేందుకు భక్తులు అంతగా తపిస్తారు. అలాగే గరుడ సేవ రోజు స్వామివారికి మూల విరాట్టులు అలంకరించి అరుదైన ఆభరణాలను కూడా ఆ రోజు మాత్రమే స్వామివారికి అలంకరిస్తారు. అందుకనే ఆ రోజు భక్తులు స్వామివారిని చూస్తే మూల విరాట్టును చూసినంతగా సంబరపడిపోతారు. దీంతో గరుడ సేవకు విశేష ప్రాధాన్యత ఉందని చెప్పచ్చు. ఇది గరుడ సేవ పైన మనకు టీటీడీ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు చెప్తున్న వివరాలు. కెమెరామెన్ వీరైతో వర్మ, iNews, Tirumala.